ప్రతి నెలలో పౌర్ణమి, అమావాస్యలు సర్వసాధారణంగా ఉంటాయి. కానీ కొన్ని ప్రత్యేకమైనవి కూడా ఉంటాయి. ఈ రోజుని పవిత్రంగా భావించి పూజా కార్యక్రమాలు చేస్తారు. జూలై నెల ఐదవ తేదీన రాబోతున్న జ్యేష్ఠ అమావాస్య కూడా అత్యంత ప్రాముఖ్యత చెందిందండి. హిందూ పంచాంగం ప్రకారం జ్యేష్ఠ మాసంలో వచ్చే అమావాస్యను జ్యేష్ఠ అమావాస్య అంటారు. హిందూ పురాణాల ప్రకారం ఈ అమావాస్య చాలా ప్రత్యేకమైనది. జ్యేష్ఠ అమావాస్య రోజున చాలామంది ఉపవాసం ఉంటారు, జానా చేయడము, దేవుళ్ళకు పూజలు చేయడం ఇలాంటివన్నీ చేస్తుంటారు. ఇలా చేయడం వల్ల తాము చేసిన పాపాల నుంచి, తప్పుల నుంచి మోక్షం లభిస్తుంది అని చాలామంది కూడా నమ్ముతూ ఉంటారు. ఈసారి జ్యేష్ఠ అమావాస్య శుక్రవారం రోజున వచ్చిందండి. శుక్రవారం అమావాస్య వస్తే ఆ రోజుకి చాలా విశిష్టత అనేది ఉంటుంది. మనలో చాలామంది అమావాస్య తిథిని అశుభంగా భావిస్తారు. కానీ పూర్వం రాజుల కాలంలో అమావాస్యకు ప్రత్యేకమైన పూజలు చేసి వరాలు పొందేవారు. వారాలలో శుక్రవారానికి ప్రత్యేక స్థానం ఉందండి. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ప్రీతికరమైనటువంటి రోజు. అలాంటి శుక్రవారం రోజున అమావాస్య వస్తే దాన్ని మనం చాలా పవిత్రంగా భావించాలండి. శుక్రవారం అమావాస్య రోజున చేసేటువంటి పూజల వల్ల ప్రత్యేక శక్తులు అనేవి వస్తాయి. లక్ష్మీదేవిని ఈరోజు భక్తి శ్రద్ధలతో పూజిస్తే ఐశ్వర్య లాభం కలుగుతుంది అని చెప్పి పండితులు చెబుతారు. అయితే శుక్ర అమావాస్య రోజున మీ ఇంటిలో ఉన్న దరిద్రం పోవడానికి, మీ ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మం పైన వీటిని చల్లండి. వీటిని చల్లడం వలన నిమిషంలో మీ ఇంటిలో ఉన్నటువంటి దరిద్రం మొత్తం తొలగిపోతుంది. చాలా మంది కూడా ఇంటిలో మనశ్శాంతి లేక ఉండట్లేదని చెప్పి, తరచూ ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయని చెప్పి, వచ్చిన డబ్బు వచ్చినట్లే ఖర్చు అవుతూ ఉందని చెప్పి బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ శుక్రవార అమావాస్య రోజున ఈ గుమ్మం పైన నీటిని చల్లితే మీరు పడే బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణం లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుందని చెప్పి పండితులు చెబుతున్నారు. మరి శుక్ర అమావాస్య రోజున గుమ్మం పైన ఏ నీటిని చల్లాలి అని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మీరు ఈ వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసుకో చూడండి. అయితే వీడియోలోనికి వస్తే శుక్ర అమావాస్య రోజు, జ్యేష్ఠ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్రలేచి పవిత్రమైన నదిలో లేక ప్రవహించే నీటిలో స్నానం చేయాలండి. ఇది ఎంతో శుభసూచకం. అయితే నది ప్రాంతానికి వెళ్ళలేని వారు ఒక చెంబుడు గంగాజలం తీసుకువచ్చి స్నానం చేసే నీటిలో కలిపి స్నానం చేసుకోవాలి. ఈ రోజు సూర్యదేవునికి నీరు సమర్పించటం వలన, అనగా ఆర్ఘ్యం సమర్పించటం వల్ల మంచి ఫలితం కలుగుతుందండి. అలానే ఎర్రని పువ్వులను ఒక రాగి చెంబులో వేసి అందులో అక్షింతలు వేసి సూర్య భగవానుడికి ఆర్ఘ్యం సమర్పించాలి. పైగా ఈ అమావాస్య రోజున పితృదేవతల కోసం ఉపవాసం ఉండాలి. అలానే పేదలకు వారి పేరు మీద దాన ధర్మాలు చేయడం వలన పితృదేవతలు సంతోషిస్తారు. మరి ఈ పవిత్రమైనటువంటి రోజున గుమ్మం పైన ఏం చల్లాలి అని తెలుసుకుందామండి. అలాగే ఇంటి ప్రధాన గుమ్మాన్ని చాలా ప్రాధాన్యత ఇస్తామండి. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్లు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ మంగళ శుక్రవారాలు, పండుగ రోజుల్లో, పౌర్ణమి అమావాస్య తిథులు వచ్చినప్పుడు గుమ్మాన్ని శుభ్రంగా కడిగి పసుపు రాసి బొట్లు పెట్టి గుమ్మం పైన ముగ్గు వేసి పువ్వులు ఉంచాలి. శుక్ర అమావాస్య రోజు కూడా ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. శుక్ర అమావాస్య రోజు లక్ష్మీనారాయణ లక్ష్మీనారాయణులు నారాయణ ఫోటో కానీ లక్ష్మీదేవి ఫోటో కానీ పెట్టాలండి. పెట్టుకొని పూజించుకోవాలి. దానిలో ఎర్రని ప పండ్లను నైవేద్యంగా పెట్టాలి. దానిమ్మ పళ్ళు కానీ యాపిల్ పళ్ళని కానీ పెట్టాలి. పూజించుకుని హారతి ఇవ్వాలండి. తర్వాత ఒక రాగి గ్లాసులో లేక రాగి చెంబును తీసుకొని అందులో కొంత నీటిని పోయాలి. అందులో ఎక్కువ నీరు తీసుకోకూడదండి. ఈ నీటిని ఎలాగో గుమ్మం పైన చల్లుతాం కాబట్టి తక్కువగానే వాటర్ తీసుకోవాల్సి ఉంటుందండి. రాగి చెంబుకు సగం నీటిని తీసుకొని అందులో ఐదు యాలకులు దంచి పొడి చేసి వేసుకోవాలండి. ఒక మంచివి ఐదు యాలకులు తీసుకుని కొంచెం సేపు నానబెట్టి అందులో ఉన్నటువంటి గింజలను తీసి పొడి చేసి రాగి చెంబులో వేయాలి. ఆ తర్వాత అందులో కుంకాన్ని కూడా వేయాలి. ఎక్కువ కుంకుమను వేయాలండి. యాలకుల పొడి కుంకుమ వేసి బాగా కలపాలండి. తమలపాకులతో కానీ లేక ఏదైనా పువ్వుతో కానీ కలపాలి. ఆ తర్వాత ఆ చెంబును పట్టుకొని లక్ష్మీదేవిని తలుచుకొని మీకు ఉన్నటువంటి సమస్యలను చెప్పుకోవాలి. ఈ పరిహారం చేయడం వల్ల మాకు మంచి జరిగేలాగా చూడు తల్లి అని చెప్పి నమస్కరించుకొని ఆ నీటిని తమలపాకు సహాయంతో కానీ పువ్వు సహాయంతో కానీ మీ ఇంటి ప్రధాన గుమ్మం పైన చల్లాలి. ఇంటిలో చల్లకపోయినా పర్వాలేదు, ఇంటి ప్రధాన ద్వారం దగ్గర మాత్రం కంపల్సరీగా చల్లాలి. యాలకుల పొడి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి రావడానికి మీకు సహాయపడుతుంది. సాధారణంగా యాలుక్కాయ మంచి సువాసనను కలిగి ఉంటుంది. అయితే వీటిలో ఉన్నటువంటి గింజలను దంచి నీటిలో వేయడం వలన ఆ నీరు మంచి సువాసనగా మారుతుందండి. సువాసన వచ్చే నీటిని గుమ్మం పైన చల్లడం వల్ల లక్ష్మీదేవి త్వరగా ఆకర్షితురాలవుతుంది. అలానే కుంకుమ వేయడం వల్ల ఆ నీరు కుంకుమ నీరుగా మారిపోతుంది. కుంకుమ నీరు గుమ్మం పైన చల్లడం వల్ల మీ ఇంటిలో ఉన్న దుష్ట శక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ ఇంటిపై ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం పోతుంది. మీ ఇంటికి పట్టిన దరిద్రం మొత్తం తొలగిపోతుంది. ఈ రెండు పదార్థాలు చాలా శక్తివంతమైనవి. వీటిని శుక్ర అమావాస్య రోజున గుమ్మం పైన చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంటిలో ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగుపెట్టి సిరుల వర్షం కురిపిస్తుంది. ఆ నీటిని గుమ్మం పై భాగంలో కూడా చల్లాలి. ఈ ప్రధాన గుమ్మం పైన మొత్తం మూడు సార్లు చల్లాలి. ఈ విధంగా చల్లిన తర్వాత ఇంకా నీరు మిగిలితే వాటిని మీ ఇల్లు గే ఇంటి గేటు దగ్గర కూడా పోయాలి. ఇంకా మేము అపార్ట్మెంట్స్లో ఉంటాము, మాకు గేట్ దగ్గర కూడా వేయడం కుదరదు అనుకునేటువంటి వారు ఏమిటంటే గుమ్మం దగ్గర నీటినే పోసుకోవచ్చు. ఇలా నీటిని పోయడం వలన ఎలాంటి చెడు శక్తి ఇంట్లోనికి ప్రవేశించదు.
మీరు ఆ నీటిని తర్వాత కడిగేసినా కూడా ఆ నీరు వాటి శక్తిని కోల్పోదండి. చాలా రోజుల వరకు కూడా అవి వాటి శక్తిని కలిగి ఉంటాయి. మీ ఇంటిలోనికి ఎలాంటి చెడును రానివ్వకోకుండా చేస్తాయి. మరి ప్రతి ఒక్కరు కూడా శుక్ర అమావాస్య రోజున గుమ్మం పైన ఈ నీటిని చల్లి నెగిటివ్ ఎనర్జీని బయటకు పంపించి లక్ష్మీదేవిని ఆహ్వానించండి. శుక్ర అమావాస్య రోజున గోవు కనిపిస్తే ఆ గోవుకు ప్రత్యేక ఆహారాన్ని పెట్టి ఈ మాట అంటే చాలండి, మీ దశ తిరిగిపోతుంది, రాజయోగం అనేది కలుగుతుంది, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని శాస్త్ర పండితులు చెబుతున్నారు. శుక్ర అమావాస్య రోజు అన్నంలో చిటికెడు ఉప్పు పసుపు వేసి ఆ అన్నాన్ని గోవుకు ఆహారంగా పెడితే ధన సమస్యలు తొలగిపోతాయి, అప్పులు తీరిపోతాయి, సంపాదన పెరుగుతుంది. శుక్ర అమావాస్య రోజున ఉడికించిన ఆలుగడ్డలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల నరఘోష తొలగిపోతుంది. అలానే ఈరోజు గోవుకు క్యారెట్ని ఆహారంగా పెట్టడం వలన వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. బీట్రూట్ పాలకూర కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుందండి. శుక్ర అమావాస్య రోజున గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వలన శత్రువులు మిత్రులవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వలన వివాహ ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజున బియ్యపిండిలో బెల్లాన్ని కొంత నీటిని కలిపి ముద్దగా చేసి గోవుకు ఆహారంగా పెట్టడం వలన మానసిక ప్రశాంతత కలుగుతుందండి. అలానే నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలోని కోపం తగ్గిపోతుంది. శుక్ర అమావాస్య రోజున నానబెట్టినటువంటి కుసుమ గింజలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసినటువంటి పాపాలు దూరమవుతాయి. నానబెట్టినటువంటి శనగలను ఈరోజు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన అనేది కలుగుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి గోవుకు పెడితే మనకున్న దరిద్రాలన్నీ తొలగిపోతాయి. శుక్ర అమావాస్య రోజున నానబెట్టినటువంటి పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వలన విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వలన సంతాన ప్రాప్తి కలుగుతుంది. శుక్ర అమావాస్య రోజు గోవుకు అరటి పళ్ళను ఆహారంగా పెట్టడం వలన ఉన్నత పదవులు కూడా కలుగుతాయండి. బెండకాయ పెట్టడం వలన మనోధైర్యం కలుగుతుంది. దొండకాయను శుక్ర అమావాస్య రోజు పెట్టడం వలన మనోవ్యాధి తొలగిపోతుంది. జొన్న పిండి, బెల్లము ఇలాంటివి అన్నీ గోవులకు పెట్టడం వల్ల తెలివితేటలు పెరుగుతాయి. మినప్పిండి మరియు బెల్లాన్ని కలిపి శుక్ర అమావాస్య రోజున గోవుకు పెట్టడం వలన ఐశ్వర్యం కలుగుతుందండి. గోధుమ పిండి బెల్లం కలిపి పెట్టడం వల్ల ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. నానబెట్టినటువంటి పెసరపప్పు పెట్టడం వలన ఇంద్రియ నిగ్రహ శక్తి పెరుగుతుందండి. నానబెట్టిన కందిపప్పు పెట్టడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఈ విధంగా నానబెట్టిన మినప్పప్పు ఇలాంటివి పెట్టడం వల్ల సంపూర్ణ ఆరోగ్యం పొందుతారు. పచ్చిశనగపప్పు పెట్టడం వల్ల కుటుంబ కలహాలు, శనగపిండి బెల్లం పెట్టడం వల్ల కోర్టు వ్యవహారాలు నుంచి ఉపశమనం పొందుతారు. శుక్రవారం రోజున పొట్టు పెసరపప్పు పెట్టడం వల్ల బుద్ధి పెస కుశలత కలుగుతుందండి. శుక్ర అమావాస్య రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవులకు సమర్పించుకుంటే మీకున్న సమస్యలన్నీ సులభంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇలా మీరు గోవుకు ఆహారంగా పెట్టిన తర్వాత మూడుసార్లు ఓం సురభ్యే నమః అనేటువంటి మంత్రాన్ని పఠిస్తే సకల దేవతలు అనుగ్రహం కలుగుతుంది. కష్టాలు లేకుండా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ దశ మారిపోతుంది. రాజయోగం కలుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.